విదేశాల్లోని విశ్వవిద్యాలయ స్నాతకోత్సవ వేదికలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల రాజకీయాలకు వేదికలవుతున్నాయి. ఉన్నత విద్యను అభ్యసించి పట్టాలందుకున్న కొంతమంది తెలుగు విద్యార్థులు తమ రాజకీయ అభిమానాన్ని ఈ వేదికలపై ప్రదర్శిస్తూ వార్తలోకెక్కుతున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల జరిగిన ఒక గ్రాడ్యుయేషన్ వేడుకలో చోటు చేసుకున్న సంఘటన చర్చనీయాంశంగా మారింది. వివరాల్లోకి వెళితే, విదేశీ విశ్వవిద్యాలయం గ్రాడ్యుయేషన్ కార్యక్రమంలో పాల్గొన్న కొంతమంది తెలుగు విద్యార్థులు పట్టా స్వీకరించే సమయంలో తమ జేబులో నుంచి tdp జెండాలను తీసి ప్రదర్శించారు. విద్యా సంస్థల నిబంధనలకు విరుద్ధంగా వేదికపై రాజకీయ చిహ్నాలను ప్రదర్శించడంపై అభ్యంతరం వ్యక్తం చేసిన అక్కడి అధికారులు జోక్యం చేసుకుని ఆ జెండాలను తీసివేశారని సమాచారం. అయితే ఈ సంఘటన జరిగిన కొద్దిసేపటికే మరికొంతమంది విద్యార్థులు వైసీపీ జెండాలను ధైర్యంగా వేదికపై ప్రదర్శించడం విశేషం. ఒక రాజకీయ పార్టీ జెండాను అధికారులు తొలగించిన వెంటనే మరో రాజకీయ పార్టీ జెండాలు వేదికపై ప్రత్యక్షమవ్వడం ఈ పరిణామంపై భిన్నాభిప్రాయాలకు తావిస్తోంది. విద్యా సంస్థల వేదికలపై ఈ విధంగా రాజకీయ పార్టీల జెండాలను ప్రదర్శించడం సరైనదేనా అనే దానిపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. కొందరు విద్యార్థుల చర్యను తమ రాజకీయ సిద్ధాంతాల పట్ల వారికున్న అభిమానానికి ప్రతీకగా చూస్తుంటే, మరికొందరు మాత్రం ఇది విద్యా సంస్థల గౌరవానికి, స్నాతకోత్సవం యొక్క పవిత్రతకు భంగం కలిగించడమేనని అభిప్రాయపడుతున్నారు. విదేశీ గడ్డపై జరిగే ఇటువంటి కార్యక్రమాల్లో భారతీయ విద్యార్థులు దేశ ప్రతిష్టను నిలబెట్టేలా ప్రవర్తించాలని పలువురు సూచిస్తున్నారు. మొత్తం మీద విదేశీ విశ్వవిద్యాలయ గ్రాడ్యుయేషన్ వేదికలపై తెలుగు రాష్ట్రాల రాజకీయ జెండాల ప్రదర్శన సంఘటన తెలుగు సమాజంలో, ముఖ్యంగా యువతలో రాజకీయ అభిమానం ఏ స్థాయిలో ఉందో తెలియజేస్తోంది. అయితే ఇటువంటి వేదికలపై రాజకీయాల ప్రదర్శన ఎంతవరకు సబబనేది చర్చనీయాంశంగానే మిగిలిపోయింది. విద్యా సంస్థలు మరియు అధికార యంత్రాంగాలు ఇటువంటి సంఘటనల పట్ల ఎలా వ్యవహరిస్తాయో వేచి చూడాలి.
Nallapaneni.